ఏలూరు జిల్లా ముసునూరు మండలం ముసునూరు గ్రామంలో చేపల పెంపకం వద్ద ఉన్నాం. చేపల పెంపకం ఎప్పటి నుంచి చేస్తున్నావు, ఎలా ఉంది?
నమస్తే అండి, మాది ఏలూరు జిల్లా ముసునూరు మండలం ముసునూరు గ్రామం. నా పేరు గుడుపు ప్రతాప్ కుమార్. నేను గత ఈ చేపల పెంపకం, కొరమేను పెంపకం ఒక 3 ఇయర్స్ నుంచి చేస్తాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే బాగానే ఉంది. ఇప్పుడు మా ఈ కొరమేను రైతులకి మంచి పిల్ల మంచి ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతో నేను వీడియో చేయడం జరుగుతుంది. మంచి క్వాలిటీ పిల్ల ఇవ్వాలి. ఈ ఇంచెస్ని బట్టి ప్రైస్ ఉంటుంది సార్.
ఓకే, ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఏ సైజు ఉంది?
మన దగ్గర అవైలబిలిటీగా ఇప్పుడు 4 నుంచి 5 ఇంచెస్ ఉంది, 3 ఇంచెస్ ఉంది, 3.5 నుంచి 4 ఇయర్స్ ఉంది.
ఇప్పుడు మీ దగ్గర ఏం రకాలు ఉన్నాయి?
3 inches, 4 inches, 5 inches, 6 inches ఉంది. Permanent seed sir, only permanent seed sir.
Only permanent seed మీ దగ్గర? Permanent seed. Transport మీరే తీసుకెళ్ళి ఇస్తారా లేదా వాళ్ళ రైతులు వచ్చి కొనుక్కెళ్తారా?
రైతులు వస్తే పర్వాలేదు సార్, లేదంటే రైతుతో మేమే మాట్లాడి ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అవన్నీ కనుక్కొని వాళ్ళకి అవైలబిలిటీ చేస్తాం సార్.
వాళ్ళు ఏమన్నా సంప్రదిస్తే మీకు సరఫరా చేయడానికి అవకాశం ఉందా?
అవకాశం ఉంది, అవైలబిలిటీ ఉంది సార్.
మీరు సరఫరా ఎక్కడ వర్క్ చేయగలరు?
వాళ్ళ కస్టమరు వాళ్ళు ఉన్న ప్లేస్ని బట్టి వాళ్ళకి ఎక్కడికైనా సరఫరా చేయగలం సార్.
అంటే ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాలు చేయగలరా?
చేయగలం సార్. మన Andhra, Telangana all available sir. Food ఇవ్వాలి, అది ఎలా పెరుగుతుందా, గ్రోత్ వస్తుందా లేదా అని చూసుకొని వాటికి తగ్గ మెడిసిన్స్ ఇచ్చుకుంటూ వాటిని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వాటి పెంపకం జరుగుతుంది సార్.
ముసునూరు మండలంలో మీదేనా ఇంకేమైనా ఎట్లా ఉన్నాయా?
లేదు సార్, గ్రామంలో కానీ మండలంలో కానీ నాది ఒకటే ఫామ్ సార్.
ఈ ఆలోచన ఎలా వచ్చింది మీకు?
ఈ ఆలోచన అంటే మా అక్క వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇలా చేస్తుంటే వాళ్ళ తరపున నేను కూడా ఒకసారి వాళ్ళు కైకలూరు సైడ్ సార్, మణికలూరు దగ్గర
ఏ ఊర్లో చేస్తున్నారు వాళ్ళు? సైకిల్ అంటే కామన్గా చేపల పెంపకం ఉంటుంది.
చేపల పెంపకం.
ఓకే, ఇప్పుడు చేపల పెంపకం ఎలా ఉంది?
ప్రజెంట్ అయితే బాగుంది సార్ చేపల పెంపకం.
ప్రాపర్టీ ఉందా?
క్రాప్ బాగానే ఉంది. క్రాప్ బాగానే ఉందంటే ఈ క్రాప్ను కూడా మనం చాలా జాగ్రత్తగా చూసుకుంటేనే క్రాప్ బాగుంటుంది సార్. మనం వేసామా చూసామా అంటే అది బాగోదు సార్.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.